హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము లైనింగ్ బ్లౌజ్ ఎక్కడ ఒక ముడత లేకుండా నీట్ ఫినిషింగ్ తోటి కటింగ్ కావాలనుకుంటే ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. వచ్చేసి లైనింగ్ నీట్గా తడిపి ఐరన్ చేశాను. క్లోజ్ నా సైడు, ఓపెన్ నాకు ఆపోజిట్లో వేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అండి. ఏ సైజ్ బ్లౌజ్ అయినా అండి, మనం మనం ఫాలో అయ్యే ఫార్ములా ఫాలో అయితే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. నేను ఏ విధంగా ఈ బ్లౌజ్ను కట్ చేశాను అనేది చూసేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు, బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు ఉంది కదా, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకొని నేను పద్నాలుగు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా పద్నాలుగు ఇంచులు అనేది మార్కింగ్ చేశాను. ఇలా చేసిన దగ్గర ఇక్కడ ఒక స్ట్రైట్గా ఒక లైన్ వేసుకున్నాం. ఇలా వేసాం కదా, ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసింది. తర్వాత వచ్చేసి నడుము లూజు, నడుము లూజు వచ్చేసి మనకి ఇరవై ఏడు ఇంచులు ఉంది కదా. ఇరవై ఏడు ఇంచుల్లో నాలుగో భాగం ఎంత వస్తుంది మనకి? ఆరు ముక్కాలు వస్తుంది. ఇక్కడ మనము నడుము లూజు వచ్చేసి ఆరు ముక్కాలు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడ ఆరు ముక్కాలు అనేది వేసుకున్నాం. ఇక్కడ కస్టమర్ వచ్చారండి, అందుకోసం అటు చూస్తూ మాట్లాడుతున్నాను నేను. ఆరు ముక్కాలు వేసుకొని బ్యాక్లో డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు, మొత్తం టోటల్గా ఇక్కడ రెండున్నర ఇంచులు అనేది వేసాను. నడుము లూజు నాలుగో భాగం వేసి దానికి one inch dot, one and half inch ఖర్చు కలిపి మొత్తము అక్కడ నేను రెండున్నర ఇంచులు వేసాను కదా. తర్వాత వచ్చేసి షోల్డర్. ఇక్కడేనండి మనం బ్లౌజ్ ఫిట్టింగ్లో చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్లనే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ రాదు. షోల్డర్ని బట్టి మనకి చంక డౌన్ ఉంటుంది కదా, కాబట్టి షోల్డర్ సైజుని బట్టి వేసుకోండి. ఇది ముప్పై రెండు ఇంచుల సైజ్ అంటే మనకి ఐదు ఇంచుల షోల్డర్ సరిపోతుందండి. ఐదున్నర అలా వేసారనుకోండి హ్యాండ్ ఇది షోల్డర్ అనేది దిగుభుజం అయిపోతుంది, అంటే షోల్డర్ జారిపోయినట్లుగా కరెక్ట్ ఫిట్టింగ్ రాదు. కాబట్టి సైజుని బట్టి షోల్డర్ వేసుకోండి. షోల్డర్ ఐదు ఇంచులు వేసాను కదా, చంక డౌన్ వచ్చేసి ఐదున్నర అంటే ఒక హాఫ్ ఇంచు మనం ఖర్చు కలిపి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై రెండు అంటే అందులో నాలుగో భాగం ఎనిమిది వేసాను. తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వేసాను. ఇలా వేసిన తర్వాత ఈ ఎల్ షేప్ కార్నర్లో వన్ ఇంచు పెట్టేసుకొని ఇలా హ్యాండ్ రౌండ్ అనేది వేసాను, అంటే చక్క చంక రౌండ్ అనేది వేసుకున్నాను. ఇలా చంక రౌండింగ్ వేసిన తర్వాత ఏడున్నర ఇంచులు రావాలి చంక రౌండింగ్, కరెక్ట్గా వచ్చేసిందండి. అంటే మన షోల్డర్ జాయింటింగ్ పోను ఏడున్నర ఇంచులు వస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసి షోల్డర్ వేసామా అంటే అయిపోదండి, మనము నెక్ విడ్త్ కూడా కరెక్ట్గా తీసుకోవాలి.
ఇది వచ్చేసి నెక్ విడ్త్ మనం షోల్డర్ మొత్తం ఐదు ఇంచులు ఉంది కదా, అందులో నెక్ విడ్త్కు రెండు ఇంచులు వేసాను. మిగిలిన మూడు ఇంచులు వచ్చేసి మనకు షోల్డర్కి సరిపోతుంది. అలానే నెక్ రౌండ్ కరెక్ట్గా రావట్లేదని చాలామంది అంటారండి. ఈ నెక్ రౌండ్ కరెక్ట్ రావాలంటే పైన రెండించులు పెట్టాను కదా, కింద రెండున్నర ఇంచులు పెట్టేసుకుంటే రౌండ్ అనేది మంచిగా వస్తుంది. మనం ఎంతన్నా పెట్టనియండి, పైన కింద వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇలా పెట్టేసుకున్నాను. పది ఇంచులు నెక్ డీప్ పెట్టేసి ఇలా రౌండ్ ఇచ్చుకొని ఈ నెక్ రౌండింగ్ అనేది చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా వచ్చిందండి. అలా వచ్చిన తర్వాత మనం ఈ బ్యాక్ పార్ట్ మొత్తం మార్కింగ్ పూర్తయింది కదా, దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఏం లేదండి, షోల్డర్ బ్లౌజ్ సైజుని బట్టి పెట్టుకోండి. షోల్డర్ కానీ చంక డౌన్ కానీ అదొక్కటే మనకి బ్లౌజ్ మొత్తం ఫిట్టింగ్ అనేది ఆధారపడి ఉంటుంది బ్యాక్ పార్ట్లో. ఫ్రంట్ పార్ట్లో మనము మనం వేసే ఫ్రంట్ డాట్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఇవి మిస్ కాకుండా చేశారనుకోండి, ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ కానీ చిన్న సైజ్ బ్లౌజ్ కానీ మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. చాలామంది అందరికీ చంక డౌన్ ఆరు ఇంచులు పెట్టేస్తారు, షోల్డర్ ఐదున్నర ఆరు పెడతారు. అలా అందరికీ కరెక్ట్ కాదండి, సైజుని బట్టి పెట్టుకోండి. అలా పెడితేనే మనకి ఫిట్టింగ్ మంచిగా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది కదా, తర్వాత వచ్చేసి బ్యాక్ లేసే డాట్ కోసము ఇలా షోల్డర్ సెంటర్కి ఫోల్డింగ్ చేసి ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఈ డాట్ లెంత్ వచ్చేసి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచుల పొడవు వేసాను, వన్ ఇంచు వెడల్పు అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి షోల్డరు చంక డౌన్ కరెక్ట్గా వేసుకుంటే బ్లౌజ్ అంతా కరెక్ట్గా వస్తుంది. బ్యాక్ పా హ్యాండ్స్లో వచ్చేసి మనము హ్యాండ్ డౌన్ కరెక్ట్గా వేసుకుంటేనే హ్యాండ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుందండి. ఇది సైజుని బట్టి ఫాలో కండి. ఇది వచ్చేసి నాకు హ్యాండ్ లూజ్ సరిపోదు కదా, దానికోసం ఇలా బ్యాలెన్స్గా ఫోల్డ్ చేశాను. ఈ ఫోల్డింగ్ కూడా అండి మనకు ఒక్క సైడ్ మాత్రమే పడాలి చంక పీస్ అంటే, మన చంక లూజ్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు పది ఇంచులు అండి. దానికి వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాను కిందికి పైకి, అంటే మొత్తంగా పదకొండు ఇంచులు అనేది హ్యాండ్ పొడవు పెట్టేసుకున్నాను. తర్వాత కింద లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అండి, మిడిల్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు. ఇప్పుడు మనము హ్యాండ్ పొడవు పది ఇంచులు ఉంది కదా, దానికి వన్ ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకొని ఇక్కడేనండి మనము హ్యాండ్ డౌన్ తీసుకోవడంలోనే హ్యాండ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది ముప్పై రెండు ఇంచులు అంటే నేను మూడు పావు ఇంచులు అనేది హ్యాండ్ డౌన్ వేసాను. అంటే ఇటు సైడ్ పదకొండు ఇంచులు ఉంటే ఇటు సైడ్ వచ్చేసి మూడు పావు ఇంచులు అనేది తగ్గించి వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల హ్యాండ్ ముడతలు లేకుండా నీట్ ఫినిషింగ్ వస్తుంది.
ఇలా ఇక్కడ నుంచి మనము పదకొండు ఇంచుల పొడుగు నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా వేసి ఇలా హ్యాండ్ కరువు అనేది తీసాను. తీసిన తర్వాత ఇక్కడ ఏడున్నర ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టేసి ఖర్చు కోసం ఒక మార్కింగ్ పెట్టాను. అలానే కింద హ్యాండ్ లూజ్ ఐదున్నర పెట్టాను. తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టాను. ఈ మిడిల్లో వచ్చేసి ఆరు ఇంచులు పెట్టేసి వన్ అండ్ హాఫ్ ఇంచు కట్ చేసేసుకున్నాను. అంటే మనకు హ్యాండ్ కరెక్ట్ కుదరాలంటే హ్యాండ్ డౌన్ కరెక్ట్గా వేసుకుంటేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్ వస్తుంది. ఇలా మొత్తం మార్కింగ్ వేసిన తర్వాత దీని వెంట కట్ చేసుకుందాం. ఎవరైనా సరే అండి, మనము చెస్ట్ లూజ్ని బట్టి హ్యాండ్ డౌన్ వేసామంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. అది ఎలాగ అంటే చెస్ట్లో పదో భాగాన్ని హ్యాండ్ డౌన్కి వేసుకోండి. ఇటు పదకొండు ఉండింది అనుకోండి, మీ చెస్ట్ లూజ్ ఎంతనో దాన్ని పది భాగాలుగా డివైడ్ చేసి వచ్చిన పదో భాగాన్ని ఇక్కడ హ్యాండ్ డౌన్కి వాడారంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చంకలు ఎక్కడ ముడత లేకుండా నీట్గా ఒంటికి అద్దినట్లు వస్తుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కట్ చేసాం కదా, తర్వాత front part. Front part cut చేసేటప్పుడు ఈ ఓపెన్ వచ్చేసి మన సైడ్ రావాలి. బ్యాక్ కట్ చేస్తే క్లోజ్ మన సైడ్ ఉంటుంది కదా, ఫ్రంట్ కట్ చేసామంటే ఈ ఓపెన్ అనేది మన సైడ్ రావాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఇది క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా, స్ట్రైట్ అయితే స్ట్రైట్గా వేసుకోండి. నేను ఇప్పుడు వచ్చేసి క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నాను కదా, అందుకోసం ఇలా క్రాస్లో వేసుకున్నాను. ఇలా వేసేసుకున్నాను కదా. కింద నేను సేఫ్ బెల్ట్ కోసం రెండు ఇంచులు అనేది ఫోల్డింగ్ పెట్టేశాను. ఇలా వేసిన తర్వాత మన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ బ్యాక్ పార్ట్ వెంట ఇలా మార్కింగ్ వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది. ఇలా ఆరు ఇంచుల దగ్గర ఎల్ షేప్లో ఇలా వేసాను మార్కింగ్. ఇలా ఎల్ షేప్ మార్కింగ్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాము. తీసేసుకొని ఈ ఫ్రంట్ వచ్చేసి మనకు చంకల్లో ముడత లేకుండా లోతు తీసుకున్నాను. అలానే ఎల్ షేప్ కార్నర్లో రౌండ్ ఇచ్చుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మెయిన్ పాయింట్ అండి, ఇది చెస్ట్లో పదో భాగం ఉక్సులు పట్టి దగ్గర కూడా చెస్ట్లో పదో భాగం వచ్చేసి ముప్పై రెండు అంటే మూడు పాయింట్ రెండు అంటే మూడు పావు కదా, మూడు పావు పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము సైడ్ వచ్చేసి వన్ ఇంచు పైకి వేసాను. ఇక్కడ వచ్చేసి మనము మెయిన్ డాట్ లెంత్ అలానే చెస్ట్ పాయింట్ ఎండింగ్ పాయింట్ అనేది తీసుకో తీసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇక్కడ రెండు మూడు పావు తీసాను కదా, దానికి వన్ ఇంచు ఖర్చు కలుపుకొని ఇక్కడ నుంచి మిడిల్కి ఈ ఎండింగ్కి ఇలా మార్కింగ్ చేశాను. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఇక్కడ నడుము సైడ్ వచ్చేసి వన్ ఇంచ్ వేసుకోండి. ఇలా మొత్తం మార్కింగ్ పూర్తయింది కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం.
ఈ విధంగా నేను చెస్ట్లో పదో భాగాన్ని రెండు చోట్ల యూజ్ చేశాను. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ పైకి వేసాను కదా, చిన్న సైజ్ బ్లౌజ్కి అలా వేస్తేనే ఫిట్టింగ్ మంచిగా వస్తుంది. చెస్ట్లో పదో భాగాన్ని రెండు చోట్ల యూజ్ చేశానండి. హ్యాండ్ డౌన్ కోసము, అలానే ఉక్సు పట్టి దగ్గర, ఈ రెండు చోట్ల చెస్ట్లో పదో భాగాన్ని యూజ్ చేశారంటే మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాంటి ఫార్ములాలు ఉంటాయండి. మన ఛానల్ని ఫాలో అయ్యారంటే మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేస్తే నేను క్లియర్ చేస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ మీద ఫ్రంట్ పెట్టేసుకొని ఒకసారి ఇక్కడ చంకల లోతు అలానే సేమ్ బెల్ట్ ఎంత వేసుకోవాలని చూస్తున్నాను. ఇక్కడ నడుము సైడ్ వచ్చేసి మన డాట్ వేస్తాం కదా, డాట్ వరకు ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తే మనకి చంక దగ్గర ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసేసుకున్నాం కదా, దీనికి సేమ్ బెల్ట్ ఎంత పడుతుంది అనేది చూసుకొని వేసుకోవాలండి. ఇందులో నడుము లూజులో వన్ ఇంచు తగ్గించి మనము షేప్ బెల్ట్ విడతేసుకోవాలి. లెంత్ వచ్చేసి ఇక్కడ ఉన్న బ్యాలెన్స్కి మనం హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి లైనింగ్ మొత్తం కట్ చేశానండి. మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు నాకు ఒక క్లిప్ అనేది మిస్ అయిపోయింది. హ్యాండ్ వరకే మెయిన్ పీస్ కటింగ్ ఉందండి. ఇది క్లిప్ మిస్ కావడం వల్ల నేను చూపించలేకపోయాను. ఈ బ్లౌజ్ కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అండి, మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి సేఫ్ బెల్ట్ నడుము లూజులో వన్ ఇంచు తగ్గించి అటు మూడు ఇంచులు ఇటు మూడున్నర ఇంచులు, మిడిల్లో వచ్చేసి రెండున్నర ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకున్నాను. ఇది నాకు అందాజుగానే వేసాను, కరెక్ట్ అదే మెజర్మెంట్ వస్తుంది. ఇక్కడ ఈ చివరిలో మూడు ఇంచులు వేసాను, మిడిల్లో రెండున్నర, ఇక్కడ వచ్చేసి మూడున్నర ఇంచులు. ఈ విధంగా కట్ చేసుకున్నాను సేఫ్ బెల్ట్ అనేది. తర్వాత వచ్చేసి మనకు హ్యాండ్స్కి జాయింట్ పడుతుంది కదా, జాయింట్ కూడా ఇందులో తీసుకున్నాం. ఇక్కడ కోరంచులు వచ్చేసి మనం బ్యాక్లో పట్టి కోసం యూజ్ చేసుకున్నాం. ఇది బ్యాక్ పట్టి కోసం ఈ కోరంచులు అనేది. మిగిలిన బ్యాలెన్స్ క్లాత్లో మనము హ్యాండ్ జాయింటింగ్ కోసం కట్ చేసుకున్నాం. ఈ విధంగా ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ కోసం అనేది వేస్ట్ పీస్లో తీసుకోవాలండి. ఫస్టే తీసామంటే మనకి బ్లౌజ్ అనేది కటింగ్కి రాదు కాబట్టి ఇలాంటి జాయింట్ పీసులు మొత్తాన్ని బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిన తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు మనకు లైనింగ్ కటింగ్ అయింది కదా, మెయిన్ పీస్ అనేది కట్ చేద్దామండి. ఇది ఫుల్గా లేదు main piece cutting. Hands cut చేశాను. ఆ తర్వాత బ్యాక్ ఫ్రంట్ క్రాస్ బెల్ట్ అనేది కట్ చేశానండి. అది అనేది లేదు వీడియో. తర్వాత నెక్స్ట్ వీడియోలో దీని స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను అండి, మిస్ కాకుండా చూడండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా మనము హ్యాండ్స్ ఇలా కట్ చేస్తే రెండు హ్యాండ్స్ వస్తాయి కదా, ఇలా డబల్లో అంటే ఫోర్ లేయర్స్ ఫోల్డింగ్ చేసామంటే మనకు రెండు హ్యాండ్స్ అనేది వస్తాయి.
ఈ విధంగా నాలుగు మడతల కింద వేసుకొని హ్యాండ్ అనేది ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న జాయింట్ పడుతుంది కదా, సైడ్లో మిగిలిన పీస్ని అనేది జాయింట్ కోసం యూజ్ చేసుకుంటాను. ఇలా ఇక్కడ కట్ చేస్తున్నాం కదా, ఇక్కడ సైడ్లో మనకు మిగులుతుంది చూడండి, అది జాయింట్ కోసం యూజ్ అవుతుంది. ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ మనము జాయింట్లో ఉంటుంది కదా, దీన్ని ఓపెన్ చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత ఈ మిగిలిన క్లాత్లో back front same belt cut చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఈ వీడియో మిస్ అయిపోయింది.